Hi friends, Venkatesh Anil Ravipudi కాంబోలో వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా ఎలా ఉంది, ప్రేక్షకులను అలరించిందా అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియో మొత్తం చూడండి. ఒక సాధారణ కుటుంబానికి చెందిన వెంకటేష్ తన భార్య ఐశ్వర్య రాజేష్ మరియు ప్రియురాలు మీనాక్షి చౌదరి తో కలిసి ఒక అడ్వెంచర్ జర్నీకి వెళ్తాడు. ఈ ప్రయాణంలో వీరికి ఎదురయ్యే కామెడీ, ఎమోషన్స్, థ్రిల్లులతో కూడిన కథే ఈ సినిమా. నటీనటులు వెంకటేష్ తన అద్భుతమైన కామెడీ టైమింగ్ మరియు నటనతో సినిమాకు ప్రాణం పోశారు. ఐశ్వర్య రాజేష్ మరియు మీనాక్షి చౌదరి తమ పాత్రలకు న్యాయం చేశారు. దర్శకుడు అనిల్ రావిపూడి మరోసారి తన మార్కు కామెడీతో ప్రేక్షకులను అలరించారు. సినిమా మొత్తం కామెడీతో నిండి ఉంది. ప్రతి సన్నివేశం ప్రేక్షకులను నవ్వించేలా ఉంటుంది. కామెడీతో పాటు కొన్ని ఎమోషనల్ సన్నివేశాలు కూడా ఉన్నాయి. సినిమాలోని పాటలు బాగున్నాయి. రొటీన్ కథ, కథ కొత్తగా ఏమీ లేదు. ఇలాంటి కథలు చాలా సినిమాల్లో చూసాము. సినిమా నిడివి కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. సంక్రాంతికి వస్తున్నాం ఒక పక్కా ఫ్యామిలీ ఎంటర్టైనర్. వెంకటేష్ అభిమానులు మరియు కామెడీ సినిమాలు ఇష్టపడే వారికి ఈ సినిమా ఖచ్చితంగా నచ్చుతుంది. కొత్త కథ కోసం వెతుకుతున్న వారికి ఈ సినిమా కొంచెం బోర్ కొట్టేలా ఉండవచ్చు. ఫైనల్గా ఒక ఫన్ ఫిల్డ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.